ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. కీర్తనలు మూడవ అధ్యాయము మూడవ వచనంలో ఇలా ఉన్నది: యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతి అతిశయ అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అతిశయాస్పదముగానంటే దేవుణ్ణి బట్టే మనకి అతిశయం కలగాలి అని వాక్యం సెలవిస్తుంది. దేవుళ్ళో మనం ఆనందించాలి. దేవుణ్ణి బట్టే మనం గర్వంగా చెప్పుకోగలగాలి. దేవుళ్ళలోనే మన ఆనందం, దేవుడే సర్వం, దేవుడే మనకు అన్నీ అని ఆ యొక్క ఆనందంని మనం వ్యక్తపరచాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. తల ఎత్తువాడుగా ఉన్నాడు. దేవుడే మన తల ఎత్తాలి. మనంతట మనం హెచ్చించుకున్నా, మనంతట మనము దేనికోసమో ప్రాకులు అన్నట్టు అటు ఇటు పరుగులు పెట్టినా మనకేమీ రాదు. కానీ మన తల ఎత్తువాడు యేసుక్రీస్తు వారు మాత్రమే. మనము ఆయన మనల్ని మనం ఆయనకు సమర్పించుకున్నప్పుడు ఆయన మన ఎడల కార్యం జరిగించి మనల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు, మన తల ఎత్తుతాడు. ఎవరైతే హెచ్చించుకుంటారో వారిని తగ్గిస్తాను, ఎవరైతే తగ్గించుకొని ఉంటారో వారిని నేను హెచ్చిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నమ్మకమైన వాడు. కాబట్టి ఆయన దగ్గర మనకి మరి సమస్తము కలుగుతాయి. ఆయన మన తల ఎత్తేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధానంలోనే మనము కొనసాగాలి, ఆయనను బట్టే ఆనందించాలి, ఆయనను బట్టే మనం అతిశయించాలని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి ఇంకా దేనిని బట్టి అతిశయించినా అది వ్యర్థమే. కాబట్టి దేవునిలో ఉంటూ దేవునిలో మనము కొనసాగుతూ అతిశయించినప్పుడు మన తల పైకి ఎత్తే దేవుడు మనకున్నాడని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రతి ఒక్కరూ అలాగ ముందు కొనసాగాలని దేవుని చిత్తమైనది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.